హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి పన్నెండవ పిఆర్సీపై ఒక గుడ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా నైన్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఏపీ ప్రభుత్వం ఉద్యోగులకు ఒక గుడ్ న్యూస్ని అయితే అందించబోతుందండి. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలని నెరవేర్చేందుకు ప్రభుత్వం అయితే చర్యలు చేపడుతుంది. ముఖ్యంగా ఈ నెల చివరి వారంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉద్యోగ సంఘాలతో అయితే సమావేశం కానున్నారు. ఈ మేరకి వారితో చర్చలు అయితే జరిపి జరపనున్నారండి. ముఖ్యంగా ఈ విషయాన్ని ఏపీ ఎన్జిఓలు అయితే స్వయంగా వెల్లడించడం జరిగింది. అయితే గత ప్రభుత్వ హయాంలో ఉద్యోగులకు చెల్లించాల్సిన బకాయిలు, పదకొండవ పిఆర్సీ బకాయిలు, ఈహెచ్ఎస్ ద్వారా క్యాష్లెస్ ట్రీ ట్రీట్మెంటు, పన్నెండవ పిఆర్సీ కమిషన్ను వెంటనే నియమించాలని కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకి వెంటనే ముఖ్యంగా వెంటనే ఐఆర్ అయితే ప్రకటించాలని చెప్పి ఉద్యోగ సంఘాలు కూడా కోరటం జరిగిందండి. అలాగే రిటైర్మెంట్ బెనిఫిట్స్ బకాయిలను కూడా వెంటనే చెల్లించాలని, బహుళ సంఘాల సభ్యత్వాన్ని రద్దు చేయాలని కూడా కోరారు. అయితే పన్నెండవ పిఆర్సీ అమల్లోకి వస్తే ఉద్యోగ పెన్షన్లకు అనేక ప్రయోజనాలు అయితే చేకూరుతాయండి. వేతన సవరణ సంఘం సిఫార్సులను ప్రభుత్వం ఆమోదిస్తే కనుక ఉద్యోగుల జీతాలు పెరగడంతో పాటు ఇతర ప్రయోజనాలు కూడా భారీగా అందుతాయి. ముఖ్యంగా పన్నెండవ పిఆర్సీ కమిషన్ను ఏర్పాటు చేస్తూ ప్రభుత్వం జీవో నెంబర్ అరవై ఎనిమిది విడుదల చేసింది. దీని ద్వారా ఉద్యోగులకు వేతన సవరణ అయితే జరగనుందండి. ఇక రెండు వేల ఇరవై మూడు జూలై నాటికి ఉన్న డిఏను బేసిక్ పేలో కలుపుతారు. ఫిట్మెంట్ అనేది చాలా కీలకం అండి. దీన్ని కూడా నిర్ణయించి బేసిక్లు అయితే మెర్జ్ చేయడం అయితే జరుగుతుంది. ముఖ్యంగా ఓల్డ్ బేసిక్ పే అదేవిధంగా ప్లస్ డిఏ ప్లస్ ఫిట్మెంట్ కలిపితే మనకి న్యూ బేసిక్ పే అయితే రావటం జరుగు జరుగుతుంది. కొత్త బేసిక్ పే ఆధారంగానే మనకి హెచ్ఆర్ఏ అయితే పెరుగుతుంది. ఇతర కొన్ని అలవెన్స్లు అయితే పెరుగుతాయి. అయితే వీటికి సంబంధించి పెన్షన్లకి అయితే వర్తించదండి. ఉద్యోగులకి మరియు ఉపాధ్యాయులకి పీరియాడికల్ ఇంక్రిమెంట్లు కొత్త బేసిక్ పేని బట్టి పెరుగుతాయి. ఆరు, పన్నెండు, పద్దెనిమిది, ఇరవై నాలుగు సంవత్సరాలకి ఇచ్చేటువంటి ఇంక్రిమెంట్లు కూడా పెరుగుతాయని చెప్పవచ్చు. ఇక పెన్షన్లకు సంబంధించి అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ అయితే వర్తిస్తుంది. ఇది కొత్త బేసిక్ పే ఆధారంగానే లభిస్తుందండి. డెబ్బై సంవత్సరాలు పైబడిన రిటైర్మెంట్ ఉద్యోగులకి ఇది అందుబాటులో ఉంది. ఇక డిఏ రేటు మరియు టీఏ రేటు కూడా పెరుగుతాయి. పే స్కేల్స్ కూడా మారే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది. కొత్తగా వేతనాలు అమలు చేయబోయే పన్నెండవ పిఆర్సీలో కొత్త పే స్కేల్స్ ప్రకారం మూల వేతనాలు ఎలా ఉండవచ్చు అనే దానిపైన అంచనా అయితే భారీగా ఉందండి. ఇప్పుడు ఫిట్మెంట్ ముప్పై శాతం కంటే ఎక్కువ లేదా తక్కువ ఉండవచ్చు. గత ప్రభుత్వం గరిష్టంగా నలభై రెండు శాతం ఫిట్మెంట్ అయితే ఇచ్చింది. ఈసారి ఆర్థిక పరిస్థితులను బట్టి ముప్పై శాతం వరకు కూడా ఫిట్మెంట్ అయితే ఉండే అవకాశం అయితే ఉందండి. ఇక ముఖ్యంగా ఈ ఫిట్మెంట్ తర్వాత పే స్కేల్స్లో కూడా మార్పులు అయితే ఉంటాయి. ప్రస్తుతానికి అందుబాటులో ఉన్న సమాచారం ప్రకారం ఒక టేబుల్ ద్వారా అయితే మనము ఈ పే స్కేల్స్ని అయితే తెలుసుకోవచ్చండి.
ఈ పెరిగినటువంటి జీతాల లిస్టును అయితే తెలుసుకుందాం. అయితే ఫార్ములా వచ్చేసి old basic pay plus D A plus fitment కలిపితే మనకి న్యూ బేసిక్ అయితే వస్తుందండి. ఉదాహరణకి ఒక ఉద్యోగికి యాభై ఒక్క వేలు అనుకుంటే పన్నెండో పిఆర్సీ అమలైతే అతనికి ఎంత జీతం వస్తుందో తెలుసుకుందాం. మూల వేతనం ప్లస్ డిఏ ఇరవై అంటే జూలై రెండు వేల ఇరవై మూడు నాటికి ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతం ప్లస్ ఫిట్మెంట్ ముప్పై శాతం అనుకుంటే కొత్త జీతం అయితే ఏకంగా దాదాపుగా ఇరవై ఐదు వేల నుండి ముప్పై వేల వరకు కూడా పెరిగే అవకాశం అయితే ఉందండి. మొత్తం మీద కనీసం అరవై వేలు అరవై వేలు అంటే అరవై శాతం నుండి అరవై శాతం వరకు కూడా జీతాలు పెరిగే అవకాశం అయితే ఉంది. ఇక కొత్త పే స్కేల్స్ బట్టి మనకైతే జీతాలు అయితే ఉంటాయి. ఉదాహరణకి పంతొమ్మిది వేలు బేసిక్ పే వచ్చే వారికి వారికి ముప్పై ఒక్క వేల తొంభై ఏడు రూపాయలు అయితే కొత్త బేసిక్ పే అయితే రావటం జరుగుతుందండి. అదేవిధంగా ఇరవై వేల రెండు వందలు వచ్చే వారికి అదేవిధంగా కొత్త పిఆర్సీ అమలైతే వారికి ముప్పై మూడు వేల అరవై ఒక్క రూపాయి అయితే రావటం జరుగుతుంది. ఈ విధంగా ఇరవై రెండు వేల ఆరు వందల రూపాయలు కనుక వారికి బేసిక్ పే వస్తే వారికి పన్నెండవ పిఆర్సీ అమలు అయినట్లయితే ముప్పై ఆరు వేల తొమ్మిది వందల ఎనభై తొమ్మిది రూపాయలు అయితే రావటం జరుగుతుంది. ఈ విధంగా మన బేసిక్ను బట్టి మనకు పన్నెండవ పిఆర్సీ అమలైనట్లయితే పెరిగే బే అంటే కొత్త బేసిక్ కూడా పెరుగుతుందండి. మన జీతం ఎక్కువైతే మనకి ఈ విధంగా ఎక్కువైతే రావటం జరుగుతుంది. మొత్తానికైతే పన్నెండవ పిఆర్సీకి సంబంధించిన అమలైతే ఉగాది సందర్భంగా కమిటీని నియమించే అవకాశం అయితే ఉందని చెప్పి నిపుణులైతే అంచనా వేస్తున్నారండి. ఎందుకంటే ఈ నెలాఖరులో ఉద్యోగ సంఘాలతో సీఎం చంద్రబాబు అయితే భేటీ కానున్నారు. భేటీ అయిన తర్వాత ఉద్యోగులకు సంబంధించిన అన్ని విషయాలను కూడా చర్చించిన తర్వాత ఈ పిఆర్సీ ఉగాది కానుకగా అయితే ప్రకటించే అవకాశం అయితే ఉందని చెప్పి అయితే అభిప్రాయపడుతున్నారు ఉద్యోగ పెన్షనర్లు. మొత్తానికైతే పిఆర్సీ కదలిక అయితే మొదలైందని చెప్పాలి. ఇప్పుడు అందరి ఆసక్తి కూడా పిఆర్సీ పైన అయితే ఉందండి. ఎందుకంటే రెండు వేల ఇరవై మూడు జూలైతోనే కాలం ముగిసింది కాబట్టి పన్నెండో పిఆర్సీ ఎలాగో అమలు చేయాలి కాబట్టి ఇప్పుడు అందరి దృష్టి కూడా పన్నెండవ పిఆర్సీపై అయితే ఉందనే చెప్పవచ్చు. ఎందుకంటే పన్నెండవ పిఆర్సీ కనుక అమలైనట్లయితే అటు ఉద్యోగులకి ఇటు పెన్షన్లకి ఇద్దరికీ కూడా భారీగా జీతాలు పెన్షన్లు పెరుగుతాయి కాబట్టి ఖచ్చితంగా ఉద్యోగుల దృష్టి అంతా కూడా ఈ యొక్క పిఆర్సీ అమలు పైన అయితే ఉందని చెప్పుకోవచ్చు. మొత్తానికి ఏది ఏమైనా ఏపీ ప్రభుత్వం అతి త్వరలోనే ఉగాది సందర్భంగా ఉద్యోగులకి పిఆర్సీకి సంబంధించిన గుడ్ న్యూస్ అయితే అందించనుందండి. ఇది ఒక సూపర్ గుడ్ న్యూస్ అయితే చెప్పుకోవచ్చు. మొత్తానికి ఈ విధంగా ఎనభై ఆరు వేల ఎనిమిది వందలు కనుక బేసిక్ పెంచినట్లయితే వారికి పన్నెండవ పిఆర్సీ అమలు అయితే ఒక లక్ష నలభై రెండు వేల అరవై ఆరు రూపాయలు అయితే రావటం జరుగుతుందండి. దాదాపుగా భారీగా అయితే శాలరీలు అయితే పెరగనున్నాయి. ఈ నేపథ్యంలోనే ఉద్యోగ పెన్షన్లో పన్నెండవ పిఆర్సీని అమలు చేయాలని, ఈ నష్టాన్ని ముఖ్యంగా పదకొండవ పిఆర్సీలో కొన్ని అంటే పదకొండవ పిఆర్సీలో కొంత అన్యాయం అయితే జరిగిందండి. వాటిని భర్తీ చేయమని చెప్పి ప్రభుత్వ ఉద్యోగులు అయితే ప్రభుత్వాన్ని విన్నవిస్తున్నారు. పెన్షన్లకు కూడా ఇదొక గుడ్ న్యూస్ అయితే చెప్పుకోవచ్చండి. ముఖ్యంగా వారి పెన్షన్ కూడా పెరగటం జరుగుతుంది కాబట్టి ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.